అవును.
రాముడైనా కృష్ణుడైనా ఏదైనా కూడా క్యారెక్టరు, మిథలాజికల్ క్యారెక్టర్స్ అదే ఆయనే కరెక్ట్, అదే అంటే ఆయనే తప్ప ఇంకెవరు లేరనే ఒక
అవును. అవును. అవును.
ఫీలింగ్ ఉండేది.
ఇప్పుడు పాతాళ భైరవి చేసే ముందు ఆయన కొంచెం సన్నగా ఉండేవాడట కదా! ఎక్సర్‌సైజ్‌లు అవి చేయించేవాళ్ళట. కానీ
అవునండి, అక్కడ విజయ ప్రొడక్షన్స్లో అంటే వాహిని స్టూడియోస్లో ఆర్ట్లు, that is play, అదే ఇండోర్స్ దీనిలో స్పోర్ట్స్ కానీ, తర్వాత ఎక్సర్సైజెస్ కానీ వీటన్నిటికీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఆ ఫిజికల్ ఫిట్నెస్ అంటారు చూడండి, దానికి.
ఓకే. హ్మ్.
అండ్ హీరో అంటే బాగా మంచి ఫిజిక్ ఉండాలా. ఇప్పుడు అంతా 6 ప్యాక్ 8 ప్యాక్ అంటారు ఇప్పుడు.
అదే. అవును.
ఆ రోజుల్లో అవేం లేకపోయినా కూడా అట్లీస్ట్ కండబలం అయినా ఉండాలి కదా సో అది దానికోసం అనేసి కొంచెం ఈ ఎక్సర్సైజెస్ ఇవన్నీ పెట్టి, ఇప్పుడు ఈ రోజుల్లో ఫిజియోథెరపిస్ట్, ఈ జిమ్నాస్ అయితే జిమ్ వీళ్ళు ఉన్నారనుకోండి, కానీ ఆ రోజుల్లో మామూలుగా ఇప్పుడు ఆయనకి దాని తర్వాత ఒక పైల్వాన్ ఒకతను ఆయనకి మసాజ్ చేసేవారు,
హ్మ్. హ్మ్. అదే. ఓకే. మసాజ్ చేసేవాళ్ళా?
కల్లు పైల్వాన్ అనేసి.
ఓకే.
అతను రెగ్యులర్గా మార్నింగ్ వెళ్ళి వారికి మసాజ్ చేసేవారు.
ఓకే.
అంటే ఆయన ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, ఆ రోజుల్లో కాదు, ఆ రోజుల్లో అందరితో పాటు ఆయన he used to do the exercises and because అది స్టూడియో స్టాఫ్ కింద కాబట్టి, స్టూడియో I mean అంటే పార్ట్ ఆఫ్ the studio కాబట్టి వాళ్ళు ఆ ఫెసిలిటీస్ అన్నీ యూజ్ చేసేవాళ్ళు.
ఓకే. అవును. హ్మ్. అదే. ఈ మసాజ్ చేసిన సన్నివేశం కూడా ఏదో సినిమాలో కూడా ఉన్నట్టుంది ఒకటి. ఆ!
అతను ఒరిజినల్గా పేల్వాన్ అతను.
పహిల్వాన్.
సో అతను తెనాలి దగ్గర ఎక్కడో గుంటూరు దగ్గర అనుకుంటాను అతను.
హ్మ్.
సో అతను ఎవరో పరిచయం చేసినట్టుంది.
ఓకే.
రామారావు గారికే కాదు, చక్రపాణి గారి కూడా, చక్కన్న కూడా ఆయన అక్కడ పొద్దునే 3 గంటలకో 4 గంటలకో అక్కడ చేసేవాడు రామారావు గారి దగ్గర.
హుహు. ఓకే. హ్మ్.
అక్కడ నుంచి ఇక్కడికి 6 గంటలకు వచ్చేసేవాడు.
హుహు. ఓకే. చక్కని గారు సన్నగా ఉంటారు కదా మరి.
అంటే ఊరికేనే because కొంచెం మేబీ రామారావు గారే చెప్పుండొచ్చు మీకు.
<laughs> <laughs> ఒళ్ళొస్తుంది చేయించండని.
సో
ఆ తర్వాత ఇంకా చాలా సినిమాలు కంటిన్యూ చేశారు కదా! పెళ్లి చేసి చూడు, ఆ ఎక్స్‌పీరియన్సెస్ చెప్పండి ఎన్టీఆర్ గారితో.
యాక్చువల్లీ ఎన్టీ రామారావు గారు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే అండి.
హ్మ్.
Because it is not that he was ఒక ఆర్టిస్టు, మేము ప్రొడ్యూసర్స్ అనే ఇదే లేదు.
అదే.
Because ప్రతి ఏ రోల్ అయినా సరే
హ్మ్.
ఆయన అంటే నమ్మకంతో చేశాడు.
అదే.
ఇప్పుడు చక్రపాణి గారు, చక్కన్న కానీ నాయన కానీ ఆయన్ని ఇప్పుడు ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టర్గా ఉన్నా, అదే కేవీ రెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నా కూడా వాళ్ళకి ఆ నమ్మకం, ఆయనకి నమ్మకం ఉన్నింది. అంటే పాత్ర వాళ్ళు న్యాయం సమకూరుస్తారు, ఆయనకి నప్పేటట్టు ఇచ్చేస్తారనే ఒక దీనిలో he was confident about the roles that are offered to him.
Okay.
So అదే మీరు చూస్తే Misamma లో కానీ, గుండమ్మ కథలో కానీ, I mean Maya Bazar లో కానీ, వీటిలో అన్నిట్లో రామారావు గారు, అదే నాగేశ్వరరావు గారు ఇద్దరూ టాప్ ఆర్టిస్ట్ అయినా కూడా, లీడింగ్ ఆర్టిస్ట్ అయినా కూడా తెలుగులో మీకు రామారావుకి ఒక ప్రియారిటీ ఉండేది, ఆయనకి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాల్లో అన్నిట్లో.
అవును. అదే.
కానీ నాగేశ్వరరావు గారు దాని గురించి అబ్జెక్షనే చేయలేదు.
ఓకే.
ఆయనకి ఇచ్చిన రోలు ఆయన చేశారు. కానీ ఆ నమ్మకం, నేను చెప్పేది ఏంటంటే రామారావు గారికి ఇంప్లిసిట్ ఫెయిత్ ఉన్నింది ప్రొడక్షన్ మీద, ప్రొడ్యూసర్స్ మీద.
అదే. ఓకే.
సో అది ఆయన సంస్థగా ట్రీట్ చేశారు కాబట్టి he was able to feel I mean comfortable and confident to do the roles.
okay. అదే. ఇప్పుడు ఈక్వల్ ఇమేజ్ ఉన్న హీరోలు ఇప్పుడు అసలు చేయట్లే, కలిసి చేయట్లే సాధారణంగా. కానీ అప్పట్లో వాళ్ళిద్దరూ కలిసి చేయడానికి ఎలా అసలు ఒప్పుకున్నారు?
అది అంటే బ్యానర్ వాల్యూ అండి.
వాల్యూ.
అందుట్లో చక్కన్న గారు కానీ నాయన గారు కానీ ఇండస్ట్రీలో వాళ్ళిద్దరినీ అందరూ అప్రిషియేట్ చేశారే కానీ, because వాళ్ళు ఇండస్ట్రీ ఒక కుటుంబంలాగా ఉండాలా, అందరూ కలిసిమెలిసి ఉండాలా అనే ఒక భావనతోనే అదే ఇద్దరూ ఇండస్ట్రీకి అదే అంటే పనిచేశారు.
అదే. అదే.
because ఇప్పుడు స్టూడియోలో ఎవరు ప్రొడ్యూసర్ అయినా సరే అండి, అవుట్ ఆఫ్ the వేలో వాళ్ళ కంఫర్ట్, వాళ్ళకి ఏది లేదు అని చెప్పకుండా అవుట్ ఆఫ్ the వేలో పోయి ఆయన వాళ్ళు హెల్ప్ చేసేవారు.
ఓకే.
ఇప్పుడు that is what made them ఒక ఈరోజు వాళ్ళిద్దరిని లెజెండ్స్ అంటే It is because వాళ్ళ హెల్ప్ఫుల్ నేచర్.
అవును. అదే.
వాళ్ళు ఇండస్ట్రీ కోసం అని పనిచేశారు, వాళ్ళ కోసం అని కాదు.
అవును. అవును. అప్పట్లో ఫండ్ రైజింగ్ కూడా కొంత వీళ్ళు తిరిగారు, కలెక్ట్ చేశారు. ఉప్పెన వచ్చినప్పుడు కానీ, అంతకుముందు కానీ ఆ ఎక్స్పీరియన్స్ ఏమన్నా?
అవునండి. రైట్. రాయలసీమ కరువు టైంలో రామారావు గారు వీళ్ళందరూ ఆర్టిస్ట్ అందరూ వెళ్ళి తిరిగేసి కలెక్ట్ చేసుకొని వచ్చి డబ్బు ఇచ్చేశారు. అది అఫ్కోర్స్ అది పార్ట్ ఆఫ్ వాళ్ళ కమిట్మెంట్ టు the committee, అదే కమ్యూనిటీ అండి. రామారావు గారు ఆ విధంగా అప్పుడే మొదలుపెట్టారు.
అదే.
ప్రజాసేవ అనేది, 10 మందికి హెల్ప్ చేయాలనేది, అది because అది అఫ్కోర్స్ మీరు you must have read about it, మీరు చదివి ఉంటారు because ఆ రోజుల్లోనే స్టార్ట్ అయింది.
అదే. అవును. అవును.
అండ్ అఫ్కోర్స్ అదే ఉడతా దీనిలో నాయన కానీ చక్కన కానీ they use to contribute the cause actually.
అదే. Okay.
మళ్ళీ తర్వాత అండి ఇక్కడ మళ్ళీ భైరవ దీపం, మరి ఎన్టీఆర్ గారి వారసుడిగా భైరవ దీపం కూడా మీరు చేశారు. ఆ ఎక్స్పీరియన్సెస్.
అది భైరవ దీపంలోని 1993 అనుకుంటాను. అంటే బాలకృష్ణ గారు మళ్ళీ అంటే సెకండ్ జనరేషన్ మా అంటే నాయన వాళ్ళు సినిమా నిలిపేసిన తర్వాత మా జనరేషన్లో మేము చందమామ విజయ కంబైన్స్ అనేసి ఓ బ్యానర్ పెట్టి సినిమాలు తీద్దాం అనేసి అనుకున్నాం.
అదే. అవును.
అప్పుడు తెలుగులో తమిళ్లో రెండు లాంగ్వేజెస్లో తీసాం. సో ఫస్ట్ ఏమో బృందావనం అనేసి ఒక కామెడీ అందరికీ నచ్చింది అది.
అవును. రాజేంద్ర ప్రసాద్ వీళ్ళు.
దాని తర్వాత భైరవ ద్వీపం అనేది అఫ్కోర్స్ సింగీతం శ్రీనివాసరావు గారు.
అవును.
సో అప్పుడు రామారావు గారి సెకండ్ జనరేషను బాలకృష్ణ గారిని తీసుకుంటే బాగుంటుంది అనేసి మేము అందరం we all felt about it.
Okay.
And Balakrishna గారిని అప్రోచ్ చేశారు, ఆయన ఒప్పుకున్నారు. సో ఇది ముహూర్తం షాట్ కోసం అనేసి మేము పర్సనల్గా రామారావు గారిని అప్రోచ్ చేశాం, మీరు వచ్చి ముహూర్తం అదే జరిపి పెట్టాలా అనేసి, మీరు ఉండాలా ఆ ఫంక్షన్కి అని.
కలిశారు.
సో ఫస్ట్ క్వశ్చన్ ఆయన అడిగింది, ఫాదర్ వస్తారా, నాయన వస్తారా అని.
ఆయన వస్తారా, ఫాదర్ వస్తారా అని.
సో మేము తప్పకుండా వస్తారండి, అయితే నేను వస్తాను. సో అన్నట్టు ఆయన వచ్చారు. వచ్చి ఫస్ట్
అప్పుడు సీఎంగానే ఉన్నారు కదా?
లేదండి, I don't think he was CM.
Okay. Okay.
So ఆయన వచ్చి విజయ అదే మా స్టూడియోకి వచ్చిన తర్వాత ఆయన ముందు చుట్టుపక్కలంతా తిరిగారు. అంటే ఆ రోజుల్లో అది అంటే he was so nostalgic see about ఆ ప్లేసు, అక్కడ ఉన్న ఇవి పరిసరాలని చూసుకొని ఆ పెద్ద అదే ఫ్లోరు 14 ఫ్లోర్ నెంబర్ 14 అక్కడ ముహూర్తం.
ఆ రోజు ఆయన తిరిగిన ప్లేస్ అన్నీ. అదే.
సో దానికి చిరంజీవి గారేమో స్విచ్ ఆన్ చేశారు, రజనీకాంత్ క్లాప్ కొట్టారు, రామారావు గారేమో ఫస్ట్ షాట్ డైరెక్ట్ చేశారు.
ఓకే.
సో అది ఆ టైంలో ఎవరో అడిగారు, మీరు సినిమాలో యాక్ట్ చేస్తారంటే నాయన తీసేలా ఉంటే నేను చేస్తాను అన్నారు.
<laughs> అదే.
అంటే అక్కడ కూడా he was only recalling his association with father.
Okay.
చేస్తాను అని చెప్పలే, కానీ నాయన తీసేలా ఉంటే నేను చేస్తాను అన్నారు.
అదే.
సో అట్లా because అంటే అప్పటికే ఫిలిం ఇండస్ట్రీ నుంచి దూరం కావడం జరిగింది. అండ్
అవును.
మాకు because ఆయన వాళ్ళందరూ హైదరాబాద్కి వెళ్ళిపోయినారు, మేము ఇక్కడ ఉండిపోయినాం.
అవును.
సో అది అప్పటికి కూడా ఆ అనుబంధం, because that attachment that continued, because he was very happy that ఆ జనరేషన్, సెకండ్ జనరేషన్ కూడా they are taking his own family member అనే ఒక.
అదే. హ్మ్.
అఫ్కోర్స్ ఈవెన్ మన రాజేంద్ర ప్రసాద్ కూడా బంధువే అనుకుంటాను వారికి.
అవును. వాళ్ళ బంధువే. ఒకే ఊరు.
సో సో that is ఆ విధంగా చూస్తే అది మాకు కలిసి వచ్చింది అది.
<laughs> అదే. మరి బాలకృష్ణ గారు ఏమన్నారు అప్పుడు?
బాలకృష్ణ గారు కూడా అండి, అంటే he was very happy.
Okay.
అంటే మా నాయన పనిచేసిన బ్యానర్లో మళ్ళీ నేను కూడా రావడం అనేది సంతోషంగా ఉంది అనేసి he also felt very happy about it.
హ్మ్. అదే.
Very helpful అండి, because వాళ్ళ ఫాదర్ లాగే అంటే దేనికి అబ్జెక్ట్ చేయరు, చెప్పింది కరెక్ట్గా చేసుకుంటా పోతారు.
హ్మ్. హ్మ్.
అందుట్లో ఆయనకి సింగీతం శ్రీనివాసరావు కూడా మంచి I mean connect అంటే రిలేషన్షిప్ ఉన్నింది as a director.
అవును. అదే. హ్మ్.
So picture చాలా స్మూత్గా అప్పటికే మేము అదే టైం.